హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే తెలగపిండి ఎండ్రాయిలునండి. చాలా బాగుంటుందండి, చాలా ట్రెడిషనల్ వంట ఇది. ఎండ్రాయిలు అయితే మనం క్లీన్ చేసుకోవాలండి. తెలగపిండి నువ్వులు ఆడిస్తాం కదండి, ఆడించిన తర్వాత వచ్చే పిప్పుని తెలగపిండి అంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. ఎండ్రాయిలు అయితే మనం క్లీన్ చేసుకుని ఇలా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే దాని నుంచి వచ్చే ఇసుక అంతా పోతుంది. ఒక 5-6 సార్లు కడిగేసుకుని అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా వాటర్ వేసుకోవాలండి. తెలగపిండి ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ అలా వేసుకోవాలండి. రెండే రెండు ఉల్లిపాయలు వేసాను, 4 పచ్చిమిరపకాయలు నీటిలో వేసేసుకుని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని అయితే మూత పెట్టుకొని మరగాలండి. మరిగిన తర్వాత మరగాలి. ఒక 5 మినిట్స్ అయితే మనం ఈ విధంగా మూత పెట్టేసి ఉంచుదాం. మరుగుతుందండి. తెలగపిండి తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తెలగపిండి బాలింతలకు కూడా పెడతారండి, రొయ్యలు గట్టా వేసి పెట్టరు. ఈసారి మరిగిందో లేదో చూద్దామండి. మరుగుతుంది, అబ్బా చాలా బాగా మరుగుతుంది. ఈ మరుగుతున్న దాంట్లో అయితే తెలగపిండి వేసుకుని ఉండలు చుట్టకుండా కలిపేసుకుందామండి. గరిటె తీసుకుని మనం ఇలాగ కలుపుకుంటా ఉంటేనండి కోడిగుడ్డు కూర ఉంటుంది కదండి, పొడి పొడిలాడుతా ఆ విధంగా వచ్చేస్తుంది తెలగపిండి. మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్, ఇంకా నీరు ఇంకా ఉంది, ఇంకిపోయే వరకు ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ పెట్టేద్దామండి. తెలగపిండి చూద్దాం ఇప్పుడు మళ్ళీ మనకి పొడి పొడిలాడుతుందా లేదా అన్నది. పొడి పొడిలాడుతుందండి, పొడి పొడిలాడుతుంది తెలగపిండి. తర్వాత ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఎండ్రాయిలు మనం క్లీన్ చేసుకున్న ఎండ్రాయిలు ఉంటాయి కదండి, ఎండ్రాయిలు ఉంటాయి కదండి. ఈ విధంగా అయితే పొడి పొడిలాడుతుందండి తెలగపిండి. ఎండ్రాయిలు మనం ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఎండ్రాయిలు అయితే ఒక 2 మినిట్స్ అయితే వేయించుకుందామండి. ఒక 2 మినిట్స్ చాలు. 2 మినిట్స్ అయితే వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనకి పోపుకి సంబంధించినవి అయితే జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, మర్చిపోయాను చెప్పడం మీకు, ఈ తెల్లపిండి కూరకి ఎన్ని వెల్లుల్లిపాయలు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఎండ్రాయిలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఇవి పోపు సామాన్లు అయితే ఫస్ట్ అయితే ఎల్లుల్లిపాయలు అయితే వేయించుకోవాలండి. సో వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకుంటే అన్ని టేస్ట్. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తుంచిన కరివేపాకు ఈ విధంగా వేయించుకున్న తర్వాత దోరగా వేయించిన తర్వాత అయితే తెలగపిండి అయితే మనం ఇందులో వేసుకుని ఒక 6-8 మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి. ఎండ్రాయిలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఎండ్రాయిలు వేసుకుని కూడా మనం ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం వేసుకున్న తెలగపిండి కూడా వేసుకుని ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ అలా వేయించుకుంటే సూపర్ సూపర్ టేస్ట్ అండి తెలగపిండి ఎండ్రాయిలు. సూపర్ కాంబినేషన్, చాలా ట్రెడిషన్ వంట. మీరు కూడా ట్రై చేయండి. Please like and subscribe, support చేయండి ఫ్రెండ్స్. Thank you.